మత్తయి సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నది, చదువుతుంది ఎవరి గురించి అంటే, ఈ క్రిస్మస్లో మనం గత వారం చూస్తూ వచ్చాం, కొంతమంది వ్యక్తులు, సమూహము వ్యక్తులు ఈ క్రిస్మస్లో భాగమయ్యారు అని. వారిలో మరియా, యోసేపు, హేరోదు రాజు, జ్ఞానులు, పరిసయ్యులు, శాస్త్రులు, గొర్రెల కాపరులు, ఇలా కొంతమంది దేవదూతలు కూడా, ఇలా కొంతమంది భాగస్థులయ్యారు. క్రిస్మస్ అనుభవం లేదా క్రిస్మస్ ప్రకటించబడటానికి వీరందరూ కూడా భాగమైనట్లుగా చూస్తూ ఉన్నాం. వారిలో ఇక్కడ మనం చదువుకున్న వచనం ఎవరి గురించి అంటే జ్ఞానులను గురించి మనం చదువుకుంటూ వచ్చాం. ఈ జ్ఞానులు చేసినటువంటిది ఈ క్రిస్మస్కి అతి ప్రధానమైనటువంటి పాత్ర వారు వహించారు. అతి ప్రధానమైన పాత్ర వహించారు. అందరికంటే లోకానికి రక్షకుని గురించి తెలియటానికి ఎక్కువ పాత్ర వీరి ద్వారానే జరిగింది. వీరి ద్వారానే జరిగింది. గొర్రెల కాపరుల దగ్గరికి దేవదూతలు వచ్చారు. వచ్చి ఇదిగో మహా సంతోషకరమైన శుభవర్తమానం అనేది చెప్తే వారు వెళ్ళి చూశారు. వారు చెప్పారు, కానీ వారు కొద్ది వరకే చెప్పగలిగారు. వారు చెప్పిన దానికి కొద్దిమందే ఇదయ్యారు. అయితే జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళారంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు, రాజగృహానికి వెళ్ళారు. వాళ్ళు వేసిన ప్రశ్న ఏంటి అంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే, చూడండి, అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే 3వ వచనం 2వ అధ్యాయం. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
కలవరపడ్డారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అంటే కలవరపడ్డారు. అంటే వాస్తవానికి మనం ఇక్కడ కనుక గమనిస్తే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అంటే ఎవరు కలవరపడాలా? రాజు కలవరపడాలి. ఈడెవడు నాకు పోటీ వచ్చాడు రా బాబు అనుకొని రాజు కలవరపడాలి, లేదా రాజు కుటుంబం కలవరపడాలి. మహా అయితే ఆ రాజుతో ఉన్నవారు కూడా కలవరపడవచ్చు, శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ మంత్రులు కానీ. ఎందుకంటే ఒకవేళ ఈడెవడో కొత్తోడు వస్తే మా పదవులు ఉంటాయో ఓడిపోతాయి అనేది భయంతో వారికి. కానీ అక్కడ రాయబడిన మాట ఏంటంటే యెరూషలేం అంతా కూడా కలవరబడిందంట. యెరూషలేం అంతా కలవర అంటే యెరూషలేం అంతా కూడా వ్యాపించింది. ఎవరో పుట్టారంట, యూదుల రాజుగా పుట్టారంట, ఎక్కడి నుంచో వచ్చారు, ఎక్కడి నుంచో వచ్చారు, రాజు దగ్గరికి వచ్చారు, రాజుని అడిగారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని రాజునే అడిగారు. అంత కలవరం కలవరం అయిపోయింది కదండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు కలవరమే, చనిపోబోయేటప్పుడు కూడా కలవరం. నిజమైన కలవరం కదా. ఆయన గాడిద మీద ఎక్కి యెరూషలేంకి వెళ్తా ఉన్నప్పుడు కదా కలవరం వచ్చింది అందరిలో. అక్కడ వ్రాయబడింది వాక్యంలో, కలవరపడిరి అని. కాబట్టి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ కలవరపడ్డారు అనేది మనం చూస్తాం. కాబట్టి ఈ జ్ఞానులు గురించి మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో ఎక్కడే కానీ జ్ఞానులు ముగ్గురు అని లేదు. అంటే నా బైబిల్లో లేదు, మీ బైబిల్లో ఏమన్నా ఉంటే చెప్పండి. ఎక్కడ కానీ జ్ఞానులు ముగ్గురు అని లేదు. కానీ జ్ఞానులు యూదుల రాజుకి ఇచ్చినటువంటి వస్తువులు లేదా పదార్థాలు మాత్రం మూడు రకాలు. మూడు రకాలు. అవేంటి? బంగారము, సాంబ్రాణి, బోళము. ఈ మూడు రకాలైనటువంటివి ఆ యొక్క బాలుని దగ్గరకు తీసుకుని వచ్చి వారు సమర్పించారు అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ జ్ఞానులు అనేటటువంటి వారు జ్ఞానులు లేదా ఇక్కడ వ్రాయబడినట్లుగా వారు ఆ నక్షత్రము చూచి, అంటే ఒక్కరు మాత్రం కాదు అనేది అర్థమవుతుంది. ఒక్కరు మాత్రం కాదు.
ఎంతమంది అయినా కావచ్చు. అయితే మనోళ్ళు సహజంగా ఏమని చెప్తారు అంటే 3 వస్తువులు ఉన్నాయి కాబట్టి ముగ్గురిని చెప్తారు. అట్లాగే కొంతమంది ఆ ముగ్గురికి 3 పేర్లు కూడా ఉన్నాయి. వాస్తవానికి మనం చరిత్ర కనుక తిరిగేస్తే వచ్చినటువంటి వాళ్ళ పేర్లు ముగ్గురు పేర్లు ఉన్నాయి. నాలుగో వ్యక్తి కూడా ఉన్నాడని నాలుగో వ్యక్తి గురించి రాయబడతా వచ్చింది. అలా వచ్చిన వాళ్ళు మాత్రం ఎంతమంది అనేటటువంటిది మనకైతే తెలియదు. అయితే ముందుగా ఈ జ్ఞానులు కనపరిచినటువంటి లక్షణాలు మాత్రం ఒక 7 లక్షణాలు మనం చూడగలం. జ్ఞానులలో ప్రభు దగ్గరికి, ఆ బాలుని దగ్గరికి వచ్చినటువంటి ఆ జ్ఞానులలో ఉన్నటువంటి లక్షణాలు ఒక 7 లక్షణాలు మనం అక్కడ చూడగలం. ఈ 7 లక్షణాలు చూసి వారు ఎక్కడి వారు అనేటటువంటిది మనం చూద్దాం. ఏంటి ఆ 7 లక్షణాలు అనేది గనక మనం చూస్తే అక్కడ జ్ఞానుల గురించి వ్రాయబడింది చూడండి. వారు ఆ నక్షత్రము చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. కాబట్టి నేను ఆ 7 లక్షణాల్లో మొదటి లక్షణంగా నేను నా దేవుడు అంటే ప్రభు నాకు రకరకాలుగా దేవుడు వేరే ఎవరికి వారికి కొన్ని వేల సంవత్సరాల నుంచి పరిశుద్ధ గ్రంథం ఉంది. ఒకరు చెప్పింది మరొకరు చెప్పరు. అయినా ఈ పరిశుద్ధ గ్రంథం గురించి ఎప్పుడు చదివినా అది మరలా క్రొత్తగానే ఉంటుంది మనకి. ఎన్నిసార్లన్నా చదవండి, అన్నిసార్లు కొత్తగా ఉంటుంది, క్రొత్తగా ఉంటుంది. కాబట్టి దేవుడు నాకు చూపించిన ఒక 7 లక్షణాలు నేను ఇక్కడ చూపిస్తాను. అవేంటి అంటే, మొదటిదిగా అక్కడ వారి గురించి వ్రాయబడింది ఏంటంటే ఆయనను పూజించిరి. ఆయనను పూజించిరి. మొదటి లక్షణం వారు ఆరాధించారు అనేది మనం చూస్తాం. ఇంగ్లీష్లో అదే పదం ఉంటుంది, they worshipped him అని. వారు ఆరాధించారు అనేది మనకు చూస్తాం అక్కడ. రెండవ లక్షణాన్ని గనక మనం చూస్తే అక్కడ ఎలా ఆరాధించారు అంటే ఆ శిశువును చూచి సాగిలపడి. ఎట్లా ఆరాధించారు? సాగిలపడి. వారిని, ఈ జ్ఞానుల్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే మ్యాగీ అన్నారు, వైజ్ మ్యాన్ అంటారు. తర్వాత మ్యాగీ అనే పదం వాడారు, MAGI. మనం తినే మ్యాగీ కాదు, దానికి 2 జీలు ఉంటాయి కదా, దానికి 2 జీలు ఉంటాయి. ఈ జ్ఞానులకు వాడినటువంటి పదానికి ఒక్క జీనే ఉంటుంది, MAGI, Maggi. Maggi అంటే జ్ఞానులు అని, రాజులు అని కూడా వస్తుంది. అంటే వారి స్థాయి అది. అంటే నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే, సాగిల పడ్డారు అంటే ఆ స్థాయి కలిగినటువంటి వారు. కొన్ని చోట్ల రాజులని రాశారు, కొన్ని చోట్ల జ్ఞానులని రాశారు. వారు ఏం చేశారు? ఆరాధించారు. ఆరాధించడానికి ఎలా ఆరాధించారు అంటే సాగిల పడ్డారు. అంటే తమ్ము తాము తగ్గించుకున్నారు, డినై దెమ్సెల్వ్స్, తమ్ము తాము ఉపేక్షించుకున్నారు అని. అంటే మేము కాదు ప్రభువా నీవే అని సాగిలపడ్డారు. రెండవ లక్షణం మనం అక్కడ ఏం చూస్తామన్నామంటే వారు తగ్గించుకున్నారు, అంటే సాగిలపడ్డారు అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. మూడవదిగా గనక మనం అక్కడ గమనిస్తే వారు సాగిలపడి ఆయనను పూజించి ఏం చేశారంటే పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. మూడవదిగా వారి జీవితంలో ఉన్న ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే సమర్పణ. సమర్పణ. బంగారం ఎంత తెచ్చారో కదా మనకు తెలియదు. బంగారం ఎంత తెచ్చారు? బంగారం తెచ్చారు, బోళాన్ని తెచ్చారు, సాంబ్రాణిని కూడా తెచ్చారు. వారు పెట్టెలు విప్పి అంట. ఆ పెట్టెలు ఎట్లా తెచ్చారు? ఒంటెల మీద కదా, మనం చూస్తాం బొమ్మల్లో, మోసుకొని తీసుకొచ్చారు. అంటే ఏదో ఎంత తీసుకొచ్చి ఉండరు కదా. సహజంగా ఒక దేశానికి చెందినటువంటి రాజు మరో దేశానికి చెందినటువంటి రాజు, లేదా మన ప్రధాని వేరే దేశానికి చెందినటువంటి ప్రధానో లేదా అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి శ్రేష్టమైనది వారికి ఇస్తారు, శ్రేష్టమైనవి వారికి ఇస్తారు. అందుకే మనం గనక చూస్తే సందర్భం మనకు వస్తుంది. షేబా దేశపు రాణి దావీదు దగ్గరికి వచ్చేటప్పుడు ఏమేమి తెచ్చింది చూడండి ఒకసారి. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయం. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయంలో కింద భాగంలో ఉంటుంది, ఒకసారి చూడండి. 10వ అధ్యాయము.
షేబదేశపు రాణి రాజైన సొలొమోనుకు తెచ్చిన.
రాజైన సొలొమోనుకు తెచ్చిన కాదు, ఇక్కడ 10వ వచనం అమ్మ.
మరియు ఆమె రాజు
మరియు ఆమె రాజునకు
240 మణులు
240 మణుగుల బంగారమును, బహువిస్తారమైన గంధవర్గమును, రత్నములను ఇచ్చెను అనేది మనం చూస్తా ఉన్నాం. షేబాదేశపు రాణి రాజు అయిన సొలొమోనుకి ఇచ్చిన గంధవర్గములంత విస్తారము
మరి ఎన్నడైనను కాలేదు.
మరి ఎన్నడైనను రాదు కదా. అంతగా తీసుకొచ్చి ఇచ్చారు. బంగారం, గంధవర్గం. గంధవర్గం అంటే గంధవర్గంలోనే వస్తుంది. బోళము, సాంబ్రాణి కూడా గంధవర్గంలోనే వస్తుంది. నేడు ప్రపంచంలో అత్యధికమైనటువంటి గంధవర్గాన్ని, గంధ ఈ యొక్క ఈ వీటిని పరిమళభరితమైనటువంటి వాటిని ఉత్పత్తి చేసే దానిలో ప్రథమ స్థానంలో ఉంది ఏ దేశం అంటే భారతదేశం. మన దేశమే అత్యధికమైనటువంటి గ్రంథవర్గాన్ని ఉత్పత్తి చేసే దానిలో ఉంది మొట్టమొదటి స్థానం. మన తర్వాతి స్థానంలో బంగ్లాదేశ్. అలా ఉంటూ వచ్చినాయి. కాబట్టే అక్కడ మనం చూసాం, వారిలో ఏముంది అంటే సమర్పణ. పెట్టెలు విప్పి వాటిని ఆయనకు కానుకలుగా సమర్పించిరి అనేటటువంటిది మనం చూస్తాం. ఆ తర్వాత గనక మనం చూస్తే నాలుగవ లక్షణం ఏంటిదంటే 13వ వచనంలో వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, అదొకటి. తర్వాత మనం చూస్తాం చూడండి, ఇక్కడ 12వ వచనం, తర్వాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళారు. అది నాలుగవది ఏంటంటే వారిలో ఉన్నటువంటిది, మేమెవరు అనుకున్నారు, మేము జ్ఞానులం, లేదా మేము రాజులం, మాకు తెలియదా, నువ్వేం మాకు చెప్పేది అనలా. వారు లోబడ్డారు, మాట విన్నారు, మాట విన్నారు, లోబడ్డారు. కాబట్టి నాలుగవ లక్షణం ఏంటంటే వారు లోబడ్డారు.
లోబడ్డారు. మాటకు, దేవుని మాటకు వారు లోబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈనాడు అందుకే మాట వినుట శ్రేష్టం. మనం ఇక్కడేగా మనం చెప్పుకుందామాట కాదా? ఇక్కడగా మాట వినుట శ్రేష్టం కదా. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో రండి చూద్దాం ఒక మాట. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయంలో మనం చూస్తాము 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన సంతోషించున ఆలోచించుము.
తాను సెలవిచ్చిన
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. కాబట్టి మాట వినటం శ్రేష్టం. పెద్దవారి మాట, దైవజనుని మాట, తల్లిదండ్రుల మాట వినటం శ్రేష్టం. తల్లిదండ్రుల మాట విని చెడిపోయినోడు ఎవడు లేడు. మాట వినక చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ మాట విని చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మాట వినటం అనేటటువంటిది శ్రేష్టం. కాబట్టి వారి జీవితంలో ఉన్నటువంటి ఎన్నోది, ఇది నాలుగోది కదా. నాలుగవ లక్షణం ఏంటి అంటే వారు మాట విన్నారు లేదా లోబడ్డారు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం చూస్తే గనక మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ మనము గమనిస్తే కదా, వారు రెండవ వచనం, రెండో అధ్యాయం రెండవ వచనం, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి ప్రకారం వారు సుమారుగా 900 మైళ్ళ దూరం నుంచి వచ్చారని వ్రాయబడింది. సుమారుగా 900 మైళ్ళు. అప్పట్లో వారు ఆ రీతిగా ఒంటెల మీద ఆ రీతిగా రావటం ద్వారా వారికి 2 సంవత్సరాలు పట్టింది. 2 సంవత్సరాలు ఎందుకు పట్టింది? 2 సంవత్సరాలు పట్టిద్దా అంటే మనకు అక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, వారు ఎలా వచ్చారంటే నక్షత్రాన్ని చూస్తూ వచ్చారు. ఎప్పుడు కనపడిద్ది నక్షత్రం? సాయంకాలం 6 ఆ ప్రాంతాల్లో నక్షత్రాలు కనపడతాయి. మరలా ఉదయం 5, 6 ఆ ప్రాంతాలకు నక్షత్రాలు. కాబట్టి వారు ప్రయాణం చేసింది నక్షత్రము కనబడినప్పుడు మాత్రమే.
ఒకవేళ మధ్యలో వర్షాకాలం లేదా శీతాకాలం ఇట్లా వచ్చినప్పుడు మబ్బులు పడితే నక్షత్రాలు కనపడతాయా? కనపడతాయి. ఆ టైంలో వారి ప్రయాణం సాగదు కదా. వారికి ఏదైనా అనారోగ్యం కలిగింది, కొంత సమయం తీసుకున్నారు. అలా వారు ప్రయాణము చేసి సుమారుగా 2 సంవత్సరాలు అలా చూస్తూ ప్రయాణించిన వాళ్ళు మరొకరు ఉన్నారు మనకి. ఎవరాళ్ళు? ఇశ్రాయేలీలు. పగలు మేఘస్తంభములోను రాత్రి అది కదా. వారు చూస్తూ వెళ్ళారు. ఆ మేఘం లేస్తేనే వారు లేచారు, లేకపోతే లేదు. అదే అక్కడ ఉన్నంత కాలం అంతే కదా. అట్లాగే వీరు కూడా వారికి ఒకవేళ అనారోగ్యం కలిగితే, లేదా ఒకవేళ ఆ నక్షత్రం కనపడకుండా ఉంటే కదా, అలాంటి సందర్భాల్లో వారు ఆగుతూ వచ్చేటప్పటికీ 2 సంవత్సరాల సమయం పట్టింది. మనకెట్లా తెలుసు 2 సంవత్సరాలంటే? జ్ఞానుల వలన వారు ఆ నక్షత్రాన్ని చూసిన సమయాన్ని రాజు అంచనా వేసి రాజు ఏం చేశాడు? 2 సంవత్సరాల పిల్లలందరినీ, మగ పిల్లలందరినీ చంపివేయమన్నాడు. 2 సంవత్సరాల మగపిల్లలందరినీ చంపివేయమన్నారు. అలా చంపివేయబడినటువంటి మగపిల్లల్లో 14 మంది మగపిల్లలని ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా జన్మించాడో ఆ జన్మించిన ఇంటి ప్రక్కనే సమాధి చేశారంట. ఆ ఇంటి ప్రక్కనే సమాధి చేశారంట. నేటికి కూడా అవి ఉన్నాయంట. నేను వెళ్ళి చూడలా, చెప్పింది విన్నా, నేను మీకు చెప్తున్నా. నేటికి కూడా ఆ సమాధులు అక్కడ ఉన్నాయంట. కాబట్టి ఆ రీతిగా వారు అక్కడ మనం గమనిస్తే కనుక అంత దూరం నుంచి వారు ప్రయాణించి వారు వచ్చారు అంటే మనం ఏం చెప్తాం? వారు త్యాగశీలురు అని. వారు త్యాగశీలురు అనేది మనం చూస్తాం. వారిలో త్యాగం లేదా పట్టుదల కలిగినటువంటి వారు అనేది మనం చూస్తాం కదా. ఒకటి అనుకున్నారు, దానిని వెళ్ళి చూడాలి అని. అందుకే అంటే రకరకాల వాదనలు ఉన్నాయి, కానీ ఒక విషయం చెప్తాను. సహజంగా వచ్చిన వాళ్ళు ఎవరు అంటే పారసీకులని, వారి పారసీకుల గ్రంథమైనటువంటి జెండ్ అవస్థ అనేటటువంటి గ్రంథములో 5వ అధ్యాయము 35వ అధ్యాయంలో ఇట్లా కన్యక గర్భము ధరించి పిల్లవాడిని కంటది, ఆ పిల్లవాడు కన్నప్పుడు మీరు గమనించేంత వరకు నక్షత్రం ఉంటుంది, ఆ పిల్లవాడిని చేరుకునేంత వరకు అనేది వారి యొక్క గ్రంథంలో ఉందని, దాన్ని చూసి వారు ఆ నక్షత్రాన్ని చూసి ఆ రీతిగా వచ్చారు అని కొంతమంది చెప్తారు. పారసీకులు అంటే మనందరికీ అర్థం అవటానికి జెండ్ అవస్థ వారి మత గ్రంథం పేరు. మనకెట్లా పరిశుద్ధ గ్రంథం బైబిలో, వారికి మత గ్రంథం పేరు జెండ్ అవస్థ. ఎవరు ఈ పారసీకులు అనేది మనం అర్థం చేసుకోవాలంటే, మనకి ఇదివరలో జలుబు చేసిన ముక్కు దెబ్బడేసిన ఏం రాసేవాళ్ళం? జెండు బామ్. వాళ్లే పారసీకులు. జెండు బామ్ వాళ్ళదే. ఎవరు అంటే టాటాలు. ఇప్పుడు మన భారతదేశంలో టాటా కంపెనీ వాళ్లే. అత్యంత ధనవంతులు మన దేశంలో వాళ్లే పారసీకులు. పారసీకులు అంటే పారసీ అంటే ఇరాన్, ఇరాన్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడే వాళ్ళు అన్నమాట. వాళ్ళు ఉన్నటువంటి పట్టుదల, సమర్పణ అనేటటువంటిది వారిలో ఉన్నటువంటి త్యాగం. అంత దూరం నుంచి నడుచుకుంటూ రావాలంటే ఎంత కష్టం. మనమైతే మధ్యలో ఎక్కడో అని అనుకునేవాళ్ళం కదా. కానీ వాళ్ళు త్యాగం, వారి జీవితం ఏమైనా పర్లేదు, మనం అనుకున్నది సాధించాలా, మనం అనుకున్నది సాధించాలనేటువంటి పట్టుదల కలిగినటువంటి జీవితంగా వారి జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆరోదిగా గనక మనం గమనిస్తే వారు జ్ఞానులు అనేది మనం చూస్తూ ఉన్నాం. వారు జ్ఞానులు అంటే తెలివి కలిగినటువంటి వారు, వైజ్ మ్యాన్ అనేది మనం చూస్తాం. వారు ఎవరు అంటే వారికి ఉన్న లక్షణం ఏంటంటే వారికి జ్ఞానము, తెలివి కలిగినటువంటి వ్యక్తులు అనేది మనం చూస్తాం. ఏడవదిగా మనం చూస్తా ఉన్నది ఏంటంటే వారికి ఉన్నటువంటి ఏడవ లక్షణము ఏంటి అంటే, వాళ్ళు అక్కడికి వచ్చి ఏం చేశారు? మరియను ఆ శిశువును చూసి అత్యానందభరితులైరి అనేది, అంటే గ్రేట్ జాయ్ అని రాయబడింది ఇంగ్లీష్లో. సంతోషకరమైన జీవితము కలిగినటువంటి వారు అనేది మనం అక్కడ చూస్తాం. ఎందుకో నాకు ఉదయమే ఆలోచన చేస్తూ ఉంటే ప్రభు ఈ తలంపులు ఇస్తూ వచ్చాడు జ్ఞానుల గురించి. కాబట్టి వారి గురించినటువంటి ఏడంతల లక్షణం మనం ఇక్కడ చూస్తావచ్చు. మొదటిది వారు ఆరాధించారు. రెండవది సాగిలపడ్డారు, అంటే తమ్ము తాము తగ్గించుకున్నారు. మూడవది సమర్పించారు, సమర్పణ కలిగినటువంటి వారు. నాలుగవది మాట విన్నారు, లోబడ్డారు మాటకి. ఐదవదిగా వారు పట్టుదల కలిగిన వారు లేదా త్యాగం కలిగిన వారు, అనుకున్నది సాధించేంత వరకు పోరాటం చేసేటటువంటి వారు. ఆరవదిగా వారు జ్ఞానము కలిగినటువంటి వారు, తెలివి కలిగినటువంటి వారు. ఏడవదిగా అత్యానందమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందినటువంటి వారు అనేది మనం చూస్తాం. ప్రశ్న ఏంటి అంటే, ఈ లక్షణాలు మనము కలిగి ఉన్నామా? మనము కలిగి ఉంటే మనము కూడా క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించగలం. మనం కూడా క్రిస్మస్